అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపై అడుగు పెడుతుందంట. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తుల నట్టింట్లో కొలువై మనం చేసే పూజలను వీక్షిస్తూ సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే అమ్మవారు పూజలకి పొంగిపోయి మీ ఇంట్లో అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున కొన్ని పనులు మాత్రం అస్సలు చేయకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పట్టి జీవితాంతం అష్ట కష్టాలు అనుభవిస్తారంట. శుక్రవారం పూజ చేసే వాళ్ళు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మాత్రం మీ పూజలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండో దీపం విష్ణుదేవునికి అంకితం. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్నంటే లక్ష్మీప్రదం కాబట్టి వెంటనే ఈరోజు కరిగించకూడదు. అలాగే శుక్రవారం నాడు నలుపు రంగు బట్టలను వేసుకోరాదు. నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు ఏలినాటి శని దోషం పడుతుంది. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున మాంసాహారం తినకూడదు. ఎవరింట్లో అయితే శుక్రవారం నాడు మాంసాహారం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. లక్ష్మి లేని ఇల్లు డబ్బు కష్టాలతో నిండి ఉంటుంది. శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిదట. శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు తమ మెడల నుండి తాళిబొట్టును అసలు తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకి మంచిది కాదు. స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను తీయకూడదు. ముఖ్యమైన పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ శుక్రవారం నాడు కంటతడి అస్సలు పెట్టకూడదు. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శ్రావణ శుక్రవారం నాడు ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులు ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది. శ్రావణ శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అలాగే శుక్రవారం నాడు ఇంట్లో భోజనం దొరకకూడదు. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచకూడదు. ఇంటి ముందు చెప్పులు ఉంచకూడదు. శ్రావణ శుక్రవారం నాడు మీరు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఒక తమలపాకులు పెట్టి దాని మీద రూపాయి బిళ్ళ పెట్టి లక్ష్మీదేవిని తలుచుకుని నమస్కారం చేయండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు ఉంటుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. శ్రావణ శుక్రవారం నాడు రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందంట. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా ధనవంతులు అవ్వాలంటే శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే పొరపాటున కూడా శ్రావణ శుక్రవారం రోజున భార్యాభర్తలు గొడవ పడకండి. శ్రావణ శుక్రవారం మీ ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టదు. ఈ రోజున భార్యాభర్తలు గొడవ పడితే మీరు ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. అలాగే శ్రావణ శుక్రవారం నాడు దంపతులు కలవకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలని పెట్టండి. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు అనుకున్న ఎలాంటి కోరికనైనా సరే అవి వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. శ్రావణ శుక్రవారం రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలో ధనవంతులయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రవారం రోజున భోజనం కలపకూడదు. శుక్రవారం తలలో పేర్లు చూడరాదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం పూజ చేసే వాళ్ళు మాత్రం మీరు చేసే పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తులు వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందంట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.